విశాఖజిల్లా పెందుర్తి మండలం చినముసిడివాడ ప్రధాన రహదారిపై అక్రమంగా జరుగుతున్న వాణిజ్య సముదాయాల నిర్మాణాలను నిలిపివేయాలని పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. బుధవారం శాంతినగర్ దళిత యువజన సేవా సంఘం ఆధ్వర్యాన చేపట్టిన అనధికారిక నిర్మాణానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో నిరసనకారులు, సేవా సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ, దళితులకు కేటాయించిన భూముల్లో కేవలం గృహ నిర్మాణాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే రహదారులను ఆక్రమించి జరుగుతున్న అక్రమ నిర్మాణాలను తొలగించాలని కోరారు. దీనితో స్పందించిన టౌన్ ప్లానింగ్ విభాగం తక్షణమే అక్కడికి చేరుకుని టిపిఓ తేజేశ్వరరావు పర్యవేక్షణలో అక్రమ కట్టడాలను తొలగించారు.
దళితులకు న్యాయం జరగాలి, దళితులకు న్యాయం జరగాలి.
అరికట్టాలి, అరికట్టాలి, అక్రమ కట్టడాలు అరికట్టాలి, అరికట్టాలి, అక్రమ కట్టడాలు అరికట్టాలి, అరికట్టాలి.
తర్వాత భీము కూడా వచ్చిందండి.
పాత డ్రైనేజ్ ఉందండి, చివరికి అతని ప్లేస్ మాత్రం కట్టుకొని చెప్పాలి. సంబంధించింది కాబట్టి మీరు అది వదిలేయాలి.
కట్టకూడదు సార్, వాళ్ళు కమర్షియల్ బిల్డింగ్ కట్టకూడదండి. కమర్షియల్ బిల్డింగ్ కట్టకూడదండి. వాళ్ళు ఉండడానికి అయితే ఓకే, వాళ్ళు నివసించడానికి అయితే ఓకేనండి. ఈ దళితులకు గత 50 సంవత్సరాల క్రితము ఇచ్చిన స్థలం అండి. మా దళితుల్లో ఒకరు వాళ్ళకి జరగక ఆ ప్లేస్ని అమ్మేసుకున్నారు. అది ఆయన ఉండడానికి చాలా రోజుల నుంచి ఉన్నారు. దళితుల ప్లేస్లో కమర్షియల్గా బిల్డింగ్ కట్టకూడదు, అదొకటి తప్పు. తర్వాత ఇలా ఎవరంటే పోల్రాజ్ అనేసి ఒక వ్యక్తి అండి.
ఎవరండి?
అది అంటే పోలిపల్లి అనేసి ఒక ఆయన అండి, మా ఎస్సీ కులస్తుడు, మాదిగ కులస్తుడు. ఆయనకి జరగక దాన్ని అమ్మేశారండి. అయితే వెంకట్రావు అని ఆయన, చెరుకూరి వెంకట్రావు అని ఆయన దాన్ని కొనుక్కున్నారండి. అది 240 గజాలండి. కానీ అది సైట్ చూస్తే 240 గజాల కంటే ఎక్కువ ఉంది. అదే కాకుండా గవర్నమెంట్ ప్లేస్లో కూడా వచ్చి
ఎవరు కడుతున్నారండి?
చెరుకూరి వెంకట్రావు గారు అనేసి ఆయన కొనుక్కున్నారండి. కోట వెంకట్రావు అంటారు దాన్ని, ఆయన కొనుక్కున్నారండి. 240 గజాలు ప్లేస్ అండి అది. కానీ 240 గజాల కంటే ఎక్కువ కట్టుకున్నారు. అదే కాకుండా ఆ కాలువ మళ్ళీ రోడ్డు మీద కూడా వచ్చి సెప్టిక్ ట్యాంక్ కడుతున్నారండి. సెప్టిక్ ట్యాంక్ కడుతున్నారండి. దీన్ని మరి మా దళితులకు సాయం చేయవలసిందిగా అధికారులు మేము కోరుకుంటున్నామండి.